IPL 2025లో sunrisers hyderabad పేలవ ప్రదర్శన చేస్తుంది. ఈ టోర్నీలో ఇప్పటి వరకు 5 మ్యాచ్లు ఆడిన హైదరాబాద్ టీం తొలి మ్యాచ్లో మినహా మళ్లీ గెలుపు మొహం చూడలేదు. తాజాగా ఆదివారం gujarat titans జరిగిన మ్యాచ్లోనూ ఓటమి పాలైంది. దీంతో ఈ టోర్నీలో వరుసగా నాలుగో మ్యాచ్లో ఓడిపోయింది. పాయింట్ల పట్టికలో 10వ స్థానాన్ని పదిలం చేసుకుంది. అటు గుజరాత్ హ్యాట్రిక్ విజయాలతో పాయింట్ల పట్టికలో రెండో ప్లేస్కి దూసుకొచ్చింది. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన gujarat titans captain Shubman Gill SRHను బ్యాటింగ్కి ఆహ్వానించాడు. అయితే మొహమ్మద్ సిరాజ్ 4 వికెట్లతో చెలరేగడంతో సన్ రైజర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల తేడాతో 152 పరుగులకే పరిమితమైంది. ట్రావిస్ హెడ్ 8, అభిషేక్ శర్మ 18, ఇషాన్ కిషన్ 17, నితీష్ రెడ్డి 31, క్లాసెన్ 27, అనికేతన్ 18 పరుగులు. ఎవరూ కూడా భారీ స్కోర్ చేయలేకపోయారు. గుజరాత్ బౌలర్లలో సిరాజ్ 4 వికెట్లు తీయగా ప్రసిద్ధ్ కృష్ణ, సాయి కిషోర్ రెండేసి వికెట్లు పడగొట్టారు. అనంతరం మోస్తరు లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ తొలుత ఆచితూచి బ్యాటింగ్ చేసింది. 4 ఓవర్లు ముగిసేసరికి 17 పరుగులకి 2 వికెట్ల తేడాతో నిలిచింది. ఓపెనర్ సాయి సుదర్శన్తో పాటు జోస్ బట్లర్లు డకౌట్ అయ్యారు. ఈ దశలో శుభమ్ గిల్ 43 బంతుల్లో 61 రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. వాషింగ్టన్ సుందర్ 29 బంతుల్లో 49 రన్స్ చేసి జతకలిశాడు. ఈ సీజన్లో తొలి మ్యాచ్ ఆడుతున్న సుందర్కు బౌలింగ్ చేసే అవకాశం రాలేదు. కానీ బ్యాటింగ్లో మాత్రం అతడు అదరగొట్టాడు. వీరిద్దరి దెబ్బకు గుజరాత్ స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. చివర్లో షెర్ఫానే రూథర్ఫోర్డ్ 16 బంతుల్లో 35 రన్స్ చేసి సత్తా చాటడంతో గుజరాత్ 16.4 ఓవర్లలో 3 వికెట్లు మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది.